శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు పరివర్తన ఏకాదశి, పార్శ్వ ఏకాదశి, అలాగే వామన ఏకాదశి అని అంటారు. భాద్రపద శుక్ల ఏకాదశిని పరివర్తన ఏకాదశి అని పిలుస్తారు. పరివర్తన ఏకాదశికి మన యొక్క ప్రకృతిలో వచ్చేటటువంటి మార్పులకు సంబంధించిందిగా పరిగణిస్తారు కాబట్టి ఈ ఏకాదశికి పరివర్తన ఏకాదశి అని పేరు వచ్చింది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు వామన అవతారాన్ని ఎత్తి మహాబలిని పాతాళలోకానికి పంపిస్తాడు. పరివర్తన ఏకాదశి రోజున వామన అవతారాన్ని పూజించడం వలన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సేవిస్తే కలిగేటటువంటి ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. పరివర్తన ఏకాదశి తర్వాత వచ్చేటటువంటి ద్వాదశే వామన జయంతి. ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వలన తెలియక చేసినటువంటి పాపాలన్నీ నశిస్తాయని, కోరిన కోరికలు ఫలిస్తాయని నమ్మకం. శ్రీ మహావిష్ణువు ఆదిశేషువు పైన శయనించి దక్షిణాయనంలో విశ్రాంతిలోకి వెళ్ళిపోతాడు. తిరిగి భాద్రపద శుక్ల ఏకాదశి నాడు తిరిగి ఇంకోవైపు శయనిస్తాడు. అందుకే ఈ ఏకాదశికి పరివర్తన ఏకాదశి అని పేరు వచ్చింది. పరివర్తన అంటే మార్పు అని కూడా అర్థం వస్తుంది. మరి ఈ ఏకాదశి నాడు తప్పకుండా వినవలసినటువంటి కథల్లో వామనావతార కథ ఒకటి. లోకక్షేమం, ధర్మస్థాపన పరమ లక్ష్యంగా పరమేశ్వరుడు వింత వింత అయినటువంటి లీలలు చూపిస్తూ ఉంటాడు. మరి ఆ అవతారాలన్నీ కూడా అలాంటివే. ఇప్పుడు చెప్పబోయేటటువంటి వామనావతారం కూడా అలాంటిదే. విరోచనుడు అనేటటువంటి ఒక రాక్షసుడు కొడుకు బలి. పేరుకు తగినటువంటి భుజబలం, అర్ధబలం, అంగబలం ఉన్నవాడు. అయితే మిగతా రాక్షసుల్లాగా కాకుండా అయిన దానికి కాని దానికి తగవులు తంటాలు పెట్టి అందరినీ కూడా బాధించేటటువంటి స్వభావం కలవాడైతే కాదు. అంతేకాదు, ఆయన ఎదుట నిలిచి దేహి అనేటటువంటి యాచకుడికి లేదనకుండా తృప్తిగా ఏదైనా కానీ కోరినదిచ్చేటటువంటి గొప్ప దాత అని పేరు కూడా తెచ్చుకుంటాడు. అయితే దేవతలతో పడకపోవడం, వాళ్ళతో పోరాటం, వాళ్ళ యొక్క రాజ్యాలను వశపరుచుకోవడం దైత్యులకు ఒక ఆనవాయితీ అనేది మనందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే బలిచక్రవర్తి కూడా స్వర్గ, మర్త్య, పాతాళాలన్నీ కూడా తన బలానికి అలాగే తన యొక్క చలానికి పారితోషికాలుగా వశపరుచుకొని ముల్లోకాలలో కూడా ఎదురులేనటువంటి గొప్ప శాసనకర్త అవుతాడు. ఇక దేవేంద్రాదుల యొక్క అవస్థ అయితే చెప్పతరమే కాదు, అందరి అవస్థలు కూడా మామూలుగా ఉంటాయి. ఎందుకంటే ప్రతిసారి కూడా దైత్యులు ఏదో ఒక విధంగా దేవతలపై పోరాడుతూ వారి రాజ్యాలను వశపరుచుకుంటూ వారిని ముప్పతిప్పలు పెడుతూ ఎన్నో రకాలుగా బాధలకు గురి చేయడం ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం. ఇక వారు ఆ విధంగా బాధించడం వలన దేవతలు చేసేది లేక శ్రీ మహావిష్ణువు చెంతకో లేదంటే పరమేశ్వరుడి దగ్గరకు వెళతారు. ఆ విధంగా దైత్యులందరూ కూడా బాధ పెడుతూ ఉంటే దేవతలు శ్రీ మహావిష్ణువు చెంతకు చేరుకుంటారు. దితి, అదితి అక్కా చెల్లెళ్ళు. వారిరువురుకు కూడా భర్త ఒక్కడే, కశ్యపుడు. ఆయన కొడుకుల తగవుల్లో ఎప్పుడూ కూడా తలదూర్చడు. అలాగే బలిచక్రవర్తి వలన ఇంద్రాదులు కూడా దిక్కుమాలినటువంటి పక్షులై కొండల్లో కోనల్లో ఆకులు అలములు తింటూ బ్రతుకుతూ ఉన్నారనేటటువంటి విషపు వార్త చెవిన పడినా కూడా కాలము కర్మ రెండూ కలిసొస్తే వాళ్లే బాగుంటారులే అనుకుని కిమ్మనకుండా ఊరుకుంటాడు కశ్యపుడు. అయితే కన్న తల్లి మాత్రం చూస్తూ ఊరుకోలేకపోతుంది. అదితి నిబ్బరించుకోలేకపోతుంది. ఒకనాడు భర్త వద్ద కొడుకుల కోడళ్ళ యొక్క దురావస్థ గురించి చెప్పి కంట తడి పెడుతుంది. కశ్యపుడు అంతా వింటాడు. గుండె కరిగిపోతుంది. మాట్లాడకుండా మనసులోనే శ్రీహరిని ధ్యానించి అదితికి శ్రీ నారాయణ అష్టాక్షర మంత్రం ఉపదేశిస్తాడు. రేపటి నుండి ఒక ఏడాది పాటు నిర్విఘ్నంగా నిశ్చలమైనటువంటి మనసుతో ప్రతినిత్యము కూడా సహస్రానికి తక్కువ కాకుండా ఈ మంత్రం ఉభయ సంధ్యల్లో జపించు. ఈ సంవత్సరం అంతా కూడా ఏకభుక్తం అంటే పగలు ఉపవాసం, అలాగే రాత్రి మాత్రం సాత్వికాహారం. ఈ నియమాన్ని పాటిస్తూ ఆ మంత్రాన్ని జపిస్తూ ఉండు. సంవత్సరాంతమందు శ్రీహరి ప్రీతిగా మంత్రజపం దారాదత్తం చేస్తూ ఉండు. తప్పకుండా సర్వేశ్వరుడు నిన్ను అనుగ్రహిస్తాడని తన యొక్క అనుష్ఠానానికి తాను వెళ్ళిపోతాడు కశ్యపుడు. ఇక అతిథి ఆ విధంగానే నియమపాలనతో మంత్రజపం పూర్తి చేస్తుంది. శ్రీహరి దివ్యమంగళమూర్తి అయి దర్శనమిస్తాడు. అతిథి ఆగమార్థ గర్భితంగా అరవిందాక్షుణ్ణి స్తుతిస్తుంది. ఆ స్తుతికి శ్రీహరి ఎంతో సంతోషించి, అమ్మా, నేను నీ కుమారునై జన్మిస్తాను, తర్వాత ఏం చేస్తానో నీకే తెలుస్తుందని చెప్పి మాటిచ్చి అదృశ్యుడవుతాడు. ఇక అతిథి కాలక్రమాన గర్భవతి అయి కశ్యపుని యొక్క తపశ్శక్తి ఫలంగా కొడుకును కంటుంది. అయితే ఆ బుడతడు అతి లఘుమూర్తి, మరగుజ్జు, మృదువుగా చెప్పాలంటే వామనుడు. వామనుడు పుట్టగానే బ్రహ్మదేవుడు వచ్చి స్వయంగా జాతకర్మాధికం నిర్వహిస్తాడు. వామనుడు అనేటటువంటి నామకరణం చేసి తిరిగి తన లోకానికి వెళ్ళిపోతాడు. ఇక గర్భాష్టమం కాగానే కశ్యపుడు వామనుడికి ఉపనయనం చేస్తాడు. వామనుడు సంప్రదాయానుసారంగా వారిని వీరిని యాచించి భిక్షపాత్రను చేత ఉంచుకొని తల్లితో చెప్పి బయలుదేరతాడు. ఎవరో దారంట పోతున్న వారు చెబుతారు, బలిచక్రవర్తి యజ్ఞం చేస్తున్నాడు అని. ఆ యజ్ఞంలో కోరిన వారికి సమృద్ధిగా దాన ధర్మాలన్నీ కూడా ఇస్తున్నాడు, ఇస్తాడు అని చెప్పుకుంటూ ఉంటారు. సరే, అక్కడికి వెళ్ళాలైతే అని చెప్పి చిరునవ్వుతో ఆ దారిన పడతాడు ఆ బుడతడు. అడుగు తీసి అడుగు వేస్తూ ఉంటే భూమి కూడా అదరడం ప్రారంభిస్తుంది. అలా వెళ్ళి వెళ్ళి బలి చేస్తున్నటువంటి యజ్ఞశాలకు చేరుకుంటాడు వామనుడు. ఏదో ధూళి ఎగజిమ్ముతూ వేడిగాలులు వేచడం ప్రారంభమవుతాయి. ఆ యజ్ఞశాలలో అగ్నులు మండలేదు. హోతలు పలికేటటువంటి మంత్రాలు అపస్వరాలతో వస్తూ ఉంటాయి. పేరు పొందినటువంటి అసురులు హవిస్సు తీసుకోకుండా ఒకరిని ఒకరు బెదురుతూ చూస్తూ కూర్చుంటారు. ఏమిటి విపరీతం అని బలి అలాగే కులగురు శుక్రుణ్ణి అడుగుతాడు. అప్పుడు శుక్రుడు ఆత్మదృష్టితో తెలుసుకొని ఉన్నది ఉన్నట్లుగా చెబుతాడు. రాజా, నీ వలన దేవతలు ప్రస్తుతం పదవి కోల్పోయి ఉన్నారు. వారికి తిరిగి ఆయా స్థానాలు మరలా ఇవ్వాలి అనేటటువంటి సంకల్పంతో శ్రీహరి అతిథి కొడుకై వామనాకృతితో పుట్టాడు. ఆ మహానుభావుడిప్పుడు నువ్వు చేస్తున్నటువంటి యజ్ఞానికి వచ్చాడు. అతని మహిమ వలన ఈ యొక్క విపరీత పరిస్థితి ఏర్పడింది. సురులకు మంచి కాలం వచ్చినట్లుందని చెప్పి గురువు చెప్పగా విని బలి అయితే ఇప్పుడు కర్తవ్యం ఏమిటి అని అడుగుతాడు. ఏముంది, దేవతల మేలు దైత్యుల కీడు. ఎప్పుడూ కూడా శ్రీహరి ఏదో వేషంతో వస్తూ ఉంటాడు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఒక వేషంతో వస్తున్నాడు. దానిని అనుసరించి నువ్వు కూడా జాగ్రత్తగా మసులుకో, మంచిది. ఏమిటంటావు? నిన్ను ఈ యజ్ఞం నుండి అలాగే ఈ యజ్ఞం పేరుతో యాచించడానికి వస్తూ ఉన్నటువంటి ఆ వామనుడికి ఇదిస్తాను అదిస్తాను అని మాట ఇవ్వకు సుమా. దాంతో ఇక నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఆట కట్టించాలి. దీనికి వ్యతిరేకంగా నడిచావా నీ ఆట కట్టు అంటూ శుక్రుడు హెచ్చరికగా చెబుతాడు. ఆ మాటకు బలి ఊ కొట్టలేదు. గురుదేవా, సామాన్యుడైనటువంటి వ్యక్తికి ఏది కోరినా కూడా నేను లేదనకుండా ఇచ్చేటటువంటి దాతగా గొప్ప పేరు పొందినటువంటి నేను యజ్ఞంలో సంభావనగా శ్రీ మహావిష్ణువు అంతటి వాడు వచ్చి దేహి అంటే నహి అని నేను అనగలనా? అలా ఎప్పటికీ జరగదు. ఏమడిగితే అది ఇస్తాను, ఏమైనా సరే ఏది జరిగినా కూడా నాకు సంతోషమే అని అంటాడు బలి. ఇక అంతలో వామనుడు యజ్ఞశాలలోకి ప్రవేశిస్తాడు. బలిని యజ్ఞాన్ని బహుదా ప్రశంసిస్తాడు వామనుడు. ఆ ప్రశంసకు బలి మెచ్చి ఏం వరం కావాలో కోరుకో, తప్పక ఇస్తాను ఒడుగా అంటూ లాలనగా అడుగుతాడు. ఏముంది, అగ్నిహోత్ర సంరక్షణ కోసం 3 అడుగుల నేలిస్తే చాలు, బ్రహ్మాండం ఇచ్చినంతగా సంతోషిస్తానని చెప్పి వామనుడు చమత్కారంగా అంటాడు. నీకు దాంతోనే సంతృప్తి కలుగుతుందంటే తప్పక ఇస్తానంటాడు బలి. ఓ నిరాక్షేపంగా సంతృప్తి పొందుతాను, దారాదత్తం చేయవయ్యా అంటూ ఉత్సాహంగా అంటాడు వామనుడు. సరే అని బలి జారి అందుకొని దారను వామనుడి చేతిలో విడబోతాడు. శిక్షుడిపై ఉన్నటువంటి వాత్సల్యంతో శుక్రుడు సూక్ష్మ రూపంతో జారీ కొమ్ములోకి ప్రవేశించి నీటి దార పడకుండా చేస్తాడు. అది వామనుడు తెలుసుకుంటాడు. పక్కన ఉన్నటువంటి దర్భ తీసుకొని దాని కొసతో జారీ కొమ్ములో పొడుస్తాడు. ఆ పోటుకు శుక్రుడు దృష్టిదోషం వచ్చి ఆ బాధ భరించలేక ఏకాక్షుడై బయటకు వస్తాడు. అదే చావు తప్పి కన్నులొట్టబోయిందన్న సామెత అయింది. ఇంకేముంది, జలధార వామనుడి యొక్క అరచేతిలో పడుతుంది. బ్రహ్మ ప్రీతిగా త్రిపాదధరని ఇస్తున్నాను గ్రహించు అని అంటాడు బలి. గ్రహించాను అంటాడు వామనుడు. తర్వాత బలి విడిచినటువంటి నీరు చేతిలో పడనంతనే వామనుడు అంత ఎత్తుగా పెరిగిపోతాడు. ఒక పాదంతో భూమిని, ఒక పాదంతో అంతరిక్షాన్ని, వేరొక పాదంతో స్వర్గలోకాన్ని ఆక్రమించుకుంటాడు. బలిని చూసి ఆదరంగా అడుగుతాడు, అభయము వరము ఇస్తూ, ఓ బలిచక్రవర్తి, నువ్వు ఎంతో సంతోషంగా నాకు 3 అడుగుల నేల ఇచ్చినందుకు నీ దాతృత్వానికి సంతోషిస్తూ నేను నీకు నిర్భయము, భోగభాగ్య సమన్విత్వము అయినటువంటి పాతాళలోకం ఇస్తున్నాను. నీ వారితో అక్కడకు పోయి భోగభాగ్యాలు అనుభవిస్తూ నిశ్చితంగా ఉండు. ఈ యొక్క వైవస్వత మన్వంతరం కాగానే నీవు వామనుడు చెప్పగా మహాప్రసాదమని బలి తన వారితో త్రివిక్రముడుకు నమస్కరించి పాతాళానికి వెళ్ళిపోతాడు. ఇక వామనుడు ఇంద్రుణ్ణి ముజ్జగాల దొరగా అమరావతిలో పట్టాభిషిక్తుణ్ణి చేస్తాడు. ఎవరు ఎలాంటి అపాయం పొందకుండా తిరిగి తమ తమ స్థానాల్లో హాయిగా ఉంటారు. ఇక ఈ యొక్క వామనావతార కథ సూర్యోదయ కాలమందు చదువుతూ వామనుణ్ణి ఈరోజు ఈ యొక్క పరివర్తన ఏకాదశి నాడు తప్పకుండా స్తుతించాలి. అలాంటి వారు ఎవరైతే ఈ యొక్క వామనావతార కథను ఈరోజు వింటారో సర్వపాప విముక్తులవుతారు. జన్మాంతమందు శ్రీ మహావిష్ణువు యొక్క లోకానికి వెళతారు. విష్ణువు వామనుడై అవతరించి బలి నుండి ముల్లోకాలు తీసుకొని ఇంద్రుడికిచ్చి సురులకు అసురులకు కూడా మేలు చేసినటువంటి గొప్ప కథ ఇది. తుంగభద్ర అని ఒక పెద్ద నది ఉండేది. ఆ నది ఒడ్డున హరిహర్పూర్ అని చాలా అందమైనటువంటి ఒక నగరం ఉండేది. ఆ నగరంలో హరిదీక్షిత్ అనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను చాలా ధర్మవంతుడు, మంచి స్వభావం కలిగినవాడు, మతపరమైనటువంటి పనులు చేసుకుంటూ ఉండేవాడు. అలాగే వేదాల మార్గాలను అనుసరిస్తూ ఉండేవాడు. ఆయన అన్ని శాస్త్రాలను అధ్యయనం చేశాడు. అదే బ్రాహ్మణుడికి ఒక భార్య ఉండేది. ఆమె పరమగయ్యాలి. ప్రజలందరూ కూడా ఆమెకున్నటువంటి దుర్గుణాలను చూసి ఆమెను దుర్మార్గురాలుగా పిలుస్తూ ఉండేవారు. అయితే ఆమె ఎప్పుడూ కూడా తన భర్తను అవమానిస్తూ ఉండేది. అలాగే తన భర్త గురించి చెడుగా మాట్లాడుతూ ఉండేది. తన భర్తకు చాలా బాధ కలుగుతూ ఉండేది. తన భర్త ఎప్పుడూ కూడా ఆహారం వండేది కాదు. తన భర్తకు కనీసం భోజనం పెట్టేది కాదు. ఎప్పుడూ కూడా తన భర్తతో కనీసం ప్రేమగా మాట్లాడింది లేదు, ప్రవర్తించింది లేదు. తన భర్త స్నేహితులు, కుటుంబ సభ్యులు ఇంటికి వచ్చినప్పుడు ఆమె వారిని అవమానించి వారిని కూడా వెళ్ళగొట్టేది. ఆమె స్వయంగా కామంతో ఇతర వ్యభిచారి స్త్రీలతో తిరుగుతూ ఉండేది. ఎప్పుడూ కూడా ఆమె మనస్సు తన భర్తపై తప్ప ఇతర పురుషులపై నిమగ్నమై ఉండేది. ఆమె తన భర్తతో ఎప్పుడూ కూడా ప్రేమగా మాట్లాడేది కాదు. కానీ ఇతర అందమైనటువంటి పురుషులతో కూర్చొని మాట్లాడుతూ ఉండేది. ఆమె గ్రామంలో నడకకు వెళ్ళి దుస్తులు ధరించి ఇతర పురుషులను ఆకర్షించేది. కొన్నిసార్లు ఆమె అడవిలో ఒక చెట్టు కింద నిలబడి అందమైనటువంటి పురుషుల కోసం వేచి ఉండి కొంతమంది దుష్ట పురుషులను ఆకర్షించి తరువాత ఆమె అతనితో ఆనందంలో మునిగిపోతూ ఉండేది. అయితే ఒకనాడు హరిదీక్షిత్ తన భార్యతో ఇలా అంటాడు, దేవి, నీ ప్రవర్తన సరైనది కాదు. నువ్వు ఇలాంటి పాపాలు కనుక చేస్తే నీకు హాని మాత్రమే జరుగుతుంది. అందుకే ఇప్పటి నుండైనా ఈ చెడు పనులన్నీ కూడా నువ్వు మానేయాలి. నీ ప్రవర్తన వలన నాకు చాలా బాధగా ఉంది. అంతేకాకుండా నేను కనీసం గ్రామంలో తలెత్తుకొని కూడా తిరగలేకపోతున్నాను. నాకు చాలా బాధగా ఉంది. నీ ప్రవర్తన నాకు ఏమాత్రం నచ్చడం లేదు అని చెబుతుంది. అప్పుడు ఆ దుష్టురాలు ఇలా అంటుంది, నీలాంటి బిచ్చగాడిని నేను ఏ పాపం వల్ల వివాహం చేసుకున్నానో కానీ నాకే అర్థం కావడం లేదు. నా గత జన్మలో నేను పాపాలు చేసుండాలి కాబట్టే నువ్వు నాకు దొరికావు అని అంటుంది.
అందుకే నాకు ఇంత పేద భర్త దొరికాడు. నా కోరికలేవీ తీర్చుకోలేదు. బలవంతం వలన నేను నీ గుడిసెలో నివసించాల్సి వస్తుంది. భిక్ష తెచ్చినటువంటి ఆహారం తినాల్సి వస్తుంది. నేను ఇక ఈ బాధను భరించలేను. ఒకరోజు నేను నిన్ను ఖచ్చితంగా విడిచిపెడతాను. నేను నీతో ఉంటే ఈ జన్మలో కూడా పాపాలు చేసేస్తాను. అందుకే ఇప్పుడు నేను వేరే ధనవంతుణ్ణి వివాహం చేసుకుంటాను అని చెబుతుంది. హరిదీక్షిత్ తన భార్యతో ఇలా చెబుతాడు, దేవి, ఇలాంటి దుర్భాషలు ఆడవద్దు. ఈ విధంగా నీ భర్తను విడిచిపెట్టాలనేటటువంటి ఆలోచనను అస్సలు పెట్టుకోవద్దు. తన భర్తను విడిచి వేరే పురుషుడి దగ్గరకు వెళ్ళే స్త్రీకి హాని జరుగుతుంది. అలాంటి స్త్రీ నరకానికి వెళ్తుంది అని చెబుతాడు. ఆ దుష్ట భార్య అప్పుడు తనతో ఇలా అంటుంది, నువ్వు ఏ పని చేయకపోవడం వల్ల నువ్వు నరకానికి వెళ్ళవలసి ఉంటుంది. భిక్షాటన చేసి నువ్వు తింటావు. అలాగే భార్యను అసంతృప్తిగా ఉంచేటటువంటి భర్త కూడా నరకానికి వెళ్తాడని నీకు తెలియదా? అయినా నీతో కలిసి ఈ ఇంట్లో నివసించడం కంటే నేను వెళ్ళి నరకంలో నివసించడమే నాకు చాలా మంచిది. ఈ విధంగా హరిదీక్షిత్ భార్య తన భర్తను అనేక రకాలుగా కఠినమైనటువంటి మాటలతో అగౌరవపరుస్తుంది, అవమానిస్తుంది. అప్పుడు తనకు చాలా బాధగా ఉంటుంది. ఇక తన భార్య అగౌరవపరిచేలా మాట్లాడినందుకు అతను ఎంతగానో బాధపడతాడు. ఆ తరువాత ఒకనాడు ఆ దుష్ట స్త్రీ అడవికి వెళ్ళి ఒక చెట్టు కింద నిలబడుతుంది. ఆమె మనస్సు కామంతో నిండిపోయి ఉంటుంది. ఆమె ఒక అందమైనటువంటి కామపురుషుడి కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. కానీ చాలా కాలం తర్వాత కూడా ఆ ప్రదేశానికి ఎవరూ రాలేదు. అందుకే ఆమె చాలా విచారంగా ఉంటుంది. ఇక తన ప్రియమైనటువంటి వ్యక్తి కోసం అక్కడ ఇక్కడ వెతకడం ప్రారంభిస్తుంది. ఆ రోజు ఆమె ప్రయత్నాలేవీ కూడా ఫలించలేదు. ఇక ఆమె ఎంతో విచారంతో తన మనసులో ఇలా అనుకుంటుంది, అయ్యో, ఈరోజు ఒక్క పురుషుడు కూడా ఈ మార్గం నుండి ఎవ్వరూ కూడా రాలేదే. ఇప్పుడు నేను నా కామాన్ని ఎలా తీర్చుకోగలను? ఈ రాత్రి నేను ఎలా నిద్రపోవాలి అని అనుకుంటూ ఉంటుంది. నా ఈ అందమైనటువంటి శరీరాన్ని ఎవరు ఆనందిస్తారు? నా యవ్వనం, అందం ఎటువంటి కారణం లేకుండా నాశనం అయిపోతున్నాయే. ఈ అందమైనటువంటి శరీరాన్ని ఎవరూ కూడా కోరుకోవడం లేదే. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? నన్ను ఎవరు అంగీకరిస్తారు? నా భర్త ఏమో మూర్ఖుడు. కానీ ఇప్పుడు ఈ ప్రపంచం మొత్తం మూర్ఖపు పురుషులతో నిండి ఉన్నట్లుగా నాకు అనిపిస్తుంది. ఇంత అందమైనటువంటి స్త్రీని ఎవరూ కూడా సొంతం చేసుకోలేనటువంటి వారు చాలా మూర్ఖులే అని నాకు అనిపిస్తుంది. నేను చాలా అందంగా ఉన్నాను. దేవతలు కూడా నన్ను సొంతం చేసుకోవాలని కోరుకుంటారు. కానీ ఈ ప్రపంచం నాలాంటి అందమైనటువంటి స్త్రీని, అప్సరసను విస్మరిస్తున్నటువంటి పాపాత్ములు, అల్పులైనటువంటి పురుషులతో నిండి ఉంది ఈ ప్రపంచం మొత్తం. ఓ ప్రభు, అందమైనటువంటి బలవంతుడు, పరాక్రమవంతుడు ఉంటే అతన్ని నా దగ్గరకు పంపించు. నేను చాలా సంతోషంగా అతనితో కాలం గడుపుకుంటూ ఉంటాను అని తనలో తాను ఇలా మాట్లాడుకుంటూ ఉంటుంది. ఆ తరువాత ఆ స్త్రీ బిగ్గరగా ఏడవడం ప్రారంభిస్తుంది. అదే అడవిలో ఒక భయంకరమైనటువంటి పులి నివసిస్తూ ఉండేది. ఆ పాపాత్మురాలి యొక్క స్వరం విని ఆ పులి మేల్కొని ఆమెను మింగివేయడానికై ఆమె వద్దకు వస్తుంది.
ఇక పులి తన ముందు నిలబడి ఉండడం చూసి ఆ స్త్రీకి చెమటలు పట్టడం ప్రారంభమవుతాయి. ఆమె భయంతో వణుకుతూ ఉంటుంది. ఆ స్త్రీ ఏమీ చేయకముందే ఆ పులి తన గోళ్లతో ఆమెను గాయపరుస్తుంది. ఆ స్త్రీ నేలపై పడిపోతుంది. ఆమె నేలపై పడగానే ఆ స్త్రీ అరిచి ఇలా అంటుంది, ఓ పులి, నువ్విక్కడికి ఎందుకు వచ్చావు? నన్ను ఎందుకు చంపుతున్నావు? నేనిక్కడ నా యొక్క ప్రియుడి కోసం వెతుకుతూ ఉన్నాను. నన్ను విడిచిపెట్టు. నన్ను మింగివేయడం వల్ల నీకు ఏమిటి లాభం? ఆ స్త్రీ నుండి ఈ మాటలు విని భయంకరమైనటువంటి ఆ పులి ఒక్క క్షణం ఆగి నవ్వుతూ ఇలా అంటుంది, ఓ దుష్టురాలా, ఈరోజు సృష్టికర్త నిన్ను నా ఆహారంగా నియమించాడు. నీలాంటి పాపాత్ములైనటువంటి స్త్రీలను మింగివేయడం నా పని. అప్పుడే నాకు ఈ శరీరం నుండి స్వేచ్ఛ లభిస్తుంది. అప్పుడు ఆ స్త్రీ ఇలా చెప్పడం ప్రారంభమిస్తుంది, ఓ పులి, నువ్వెవరు? నిజం చెప్పు, నువ్వెందుకు పులిగా మారాల్సొచ్చింది? నాలాంటి స్త్రీలను నువ్వు ఎందుకు మింగివేస్తావు? మొదట నాకు ఈ విషయం చెప్పి ఆ తరువాత నన్ను తిను అని అంటుంది. అప్పుడు ఆ పులి ఇలా చెబుతుంది, ఓ పాపాత్మురాలా, నా పూర్వజన్మ కథను నేను పులిగా ఎందుకు మారాల్సొచ్చిందో వివరంగా చెబుతాను విను. పురాతన కాలంలో దక్షిణ దేశంలో ఒక పవిత్రమైనటువంటి నది ప్రవహిస్తూ ఉండేది. అదే నది ఒడ్డున మునిపర్ణ అనే ఒక నగరం ఉండేది. ఆ నగరం అందమైనటువంటి దేవాలయాలకు, ప్రశాంతమైనటువంటి వాతావరణానికి, మతపరమైనటువంటి ఆచారాలకు ప్రసిద్ధి చెందింది. అక్కడ ఒక బ్రాహ్మణ కుటుంబం నివసిస్తూ ఉండేది. నేను ఆ కుటుంబంలో జన్మించాను. నా పేరు వేదానంద. నా తండ్రి యాగాలు, అన్ని ఆచారాలు చేసేటటువంటి ఆదర్శ బ్రాహ్మణుడు. ఇంకా ఆ పులి ఇలా చెబుతూ ఉంటుంది, ఓ స్త్రీ, నేను నా కౌమార దశలో వేదాలను అధ్యయనం చేశాను. అలాగే ఎన్నో యాగాలు, మతపరమైనటువంటి కార్యకలాపాలలో ప్రావీణ్యం సంపాదించాను. కానీ నేను పెరిగే కొద్దీ నా మనసులో సంపదపై దురాశ పెరిగింది. నేను చాలా యాగాలు నిర్వహించాను. కానీ ఆ యాగాలు మతపరమైనటువంటి ప్రయోజనాల కోసం కాదు, సంపదను సేకరించడం కోసం. మతానికి దూరంగా ఉండి వారి ఇంట్లో ఆహారం తినేటటువంటి పాపుల కోసం కూడా యాగాలు చేస్తూ ఉండేవాడిని డబ్బు కోసం. దురాశతో వారి అనైతిక కార్యకలాపాలకు కూడా నేను మద్దతిచ్చాను. మతం నుండి తప్పుకున్న తర్వాత ఆ బ్రాహ్మణుడు తీసుకోకూడనటువంటి వస్తువులను ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నేను స్వీకరించేవాడిని. నా మనసు చాలా దురాశగా మారింది. నేను అప్పు సాకుతో ఇతరుల నుండి డబ్బు తీసుకొని దానిని తిరిగివ్వను. నేను అనేక రకాల మోసాలు చేశాను. ఈ విధంగా చాలా సంవత్సరాల పాటు పాపాలు చేస్తూ గడిచిపోయాయి. కాలక్రమేణా నా శరీరం బలహీనపడిపోయింది. జుట్టు తెల్లగా మారింది. కళ్ళు మసకబారాయి. నా నోటి నుండి దంతాలు రాలిపోయాయి. కానీ సంపదపై దురాశ మాత్రం నా మనసు నుండి ఇంకా తొలగిపోలేదు. ఇక నేను పాపాలు చేస్తూనే ఉన్నాను. ఇంకా ఆ పులి తన యొక్క విచారకరమైనటువంటి స్వరంతో ఇలా చెబుతుంది. ఒకనాడు సంపదపై దురాశతో నేను మరలా నది ఒడ్డుకు వెళ్ళాను. అక్కడ నేను ఇతర మోసగాళ్లతో కలిసి ప్రజలను మోసం చేశాను. మేమందరం తప్పుడు మంత్రాలు జపిస్తూ ఎటువంటి ఆచారాలు పాటించకుండా దేవుళ్లను దేవతలను పూజించాం. వీలైనంత ఎక్కువ డబ్బు విరాళాలు పొందడమే ఏకైక ఉద్దేశం మాది. ఇక మతం పేరుతో మేము ప్రజలను మోసం చేశాం. ఆ రోజు నేను చాలా డబ్బులు వసూలు చేశాను. కానీ అదే సమయంలో నాకు ఒక భయంకరమైనటువంటి సంఘటన జరిగింది. ఆ రోజు నేను నది ఒడ్డున కూర్చొనున్నప్పుడు ఒక అనారోగ్యంతో ఉన్నటువంటి వీధి కుక్క నా దగ్గరకు వచ్చింది. నేను దానిని తరిమి కొట్టాను. కానీ అది కోపంగా నా కాళ్లను కరిచింది. నేను అక్కడే స్పృహ కోల్పోయాను. ఆ క్షణంలోనే నేను చనిపోయాను. నా మరణం తర్వాత యమదూతలిద్దరు కనిపించారు. వారు నల్లగా భయంకరంగా కనిపించారు. వారి చేతుల్లో గొలుసులున్నాయి. వారు నన్ను పట్టుకొని యమపురికి తీసుకెళ్లారు. యమపురిలో నన్ను యమరాజు ముందు నిలబెట్టారు. యమరాజు తన యొక్క దివ్య సింహాసనం నుండి నా కర్మల లెక్కను సమర్పించమంటూ చిత్రగుప్తుడిని ఆదేశించాడు. చిత్రగుప్తుడు చాలా తీవ్రమైనటువంటి స్వరంతో ఇలా చెప్పాడు. ఓ యమధర్మరాజా, ఈ వేదానంద అనే ఈ బ్రాహ్మణుడు తన జీవితంలో ఎన్నో ఘోరమైనటువంటి పాపాలు చేశాడు. అతను మతం పేరుతో ప్రజలను మోసం చేశాడు. తప్పుడు మంత్రాలు జపిస్తూ యజ్ఞాలు చేశాడు. దేవుణ్ణి అవమానించాడు. డబ్బు కోసం దురాశతో అతను మతం నుండి దూరం అయ్యాడు. ఇక అతను ఎప్పుడూ కూడా మతాన్ని అనుసరించలేదు. అందుకే ఈ పాపి బ్రాహ్మణుడు నరకానికి వెళ్ళడానికి అర్హుడు అని చెప్పగా అప్పుడు ఆ యమధర్మరాజు తన దూతలను ఆదేశిస్తాడు. ఈ పాపిని నరకానికి విసిరేయండి. అతను అక్కడికి వెళ్ళి తన కర్మల ఫలితాన్ని అనుభవిస్తాడు. దీని తర్వాత నేను భయంకరమైనటువంటి నరకానికి విసిరివేయబడ్డాను. అక్కడ నేను చాలా సంవత్సరాలు హింసలకు భరించాను. నా ఆత్మ భయంకరమైనటువంటి బాధను భరించాల్సి వచ్చింది. చాలా సంవత్సరాల శిక్ష తర్వాత నా పాపాల కారణంగా నేను పులి శరీరాన్ని పొంది ఈ దుర్గరమైనటువంటి అడవిలో నివసించడం ప్రారంభించాను. తన యొక్క కథంతా కూడా ముగించినటువంటి ఆ పులి ఇంకా ఇలా చెబుతుంది. నా గత జన్మలో ఉన్నటువంటి పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకుంటూ నేను మహాత్ములను, సాధువులను, పురుషులను లేదా సతీ స్త్రీలను ఎప్పుడూ కూడా తిననని ప్రతిజ్ఞ చేశాను. పాప మార్గాన్ని అనుసరించి ఇతరులను బాధపెట్టినటువంటి పాపులను, దుష్టులను, వ్యభిచార స్త్రీలను మాత్రమే నేను తింటాను. ఇలా చేయడం ద్వారా నేను నా పాపాల నుండి విముక్తి పొందుతానని, నేను త్వరలోనే ఈ శరీరం నుండి విముక్తి పొందుతానని నాకు బాగా తెలుసు అంటూ ఆ పులి చెబుతుంది. ఈ విధంగా ఆ పులి తన యొక్క పూర్వజన్మ కథంతా కూడా చెప్పి ఆ స్త్రీతో ఇంకా ఇలా చెప్పడం ప్రారంభిస్తుంది. ఓ పాపి, నీ ప్రవర్తనను గమనిస్తే నీవు వ్యభిచారిలా కనిపిస్తున్నావు. నీ భర్తను విడిచి ఇతర పురుషులతో ఆనందించడానికి నీవు ఈ అడవికి వచ్చావు కదా, అందుకే ఈరోజు నువ్వు ఖచ్చితంగా నా వేటగా మారిపోయావు. ఇలా చెబుతూ ఆ పులి ఆ పాపాత్మురాలైనటువంటి స్త్రీని తన పదునైనటువంటి గోళ్లతో చంపి ఆమెను తినేసింది. ఇక ఆ పులి ఆ ప్రదేశం నుండి వెళ్ళిపోయింది. ఆ స్త్రీ మరణం తర్వాత ఆ ప్రదేశం నుండి యమదూతలిద్దరు కనిపించి ఆ పాపాత్మురాలైనటువంటి స్త్రీని తీసుకుని యమపురికి వెళ్ళారు. అక్కడ ఆమెను యమధర్మరాజు ముందు నిలబెట్టారు. ఆ స్త్రీ గురించి చిత్రగుప్తుడు వివరిస్తూ, యమధర్మరాజా, ఈ యొక్క స్త్రీ చాలా పాపాత్మురాలు. ఈమె ఘోరమైనటువంటి పాపాలు చేసింది. ఈమె వ్యభిచారం చేసింది. ఈమె ఎప్పుడూ కూడా తన భర్తకు సేవ చేసేది కాదు. తన భర్తను మర్చిపోయి ఈమె ఇతర పురుషులతో సుఖాల్లో మురిసిపోతూ ఉండేది. ఆమె పాపాలను విని యమధర్మరాజు చాలా కోపంగా ఉంటాడు. ఇక ఆ స్త్రీని అగ్నిగుండంలో పడవేయమంటూ ఆజ్ఞాపిస్తాడు. ఇక యమధర్మరాజు యొక్క ఆజ్ఞను విని ఆ స్త్రీ చాలా భయపడిపోతుంది. ఇక ఆ దుష్ట స్త్రీ యమధర్మరాజుతో ఇలా చెప్పడం ప్రారంభిస్తుంది. ఓ యమధర్మరాజా, దయచేసి నా పాపాలకు నన్ను క్షమించండి స్వామి. నేను తెలియకుండా ఇదంతా చేసేసాను. దయచేసి నాకు పశ్చాత్తాపడే అవకాశం ఇవ్వండి అని అడుగుతుంది. అప్పుడు యమధర్మరాజు, ఓ స్త్రీ, నీవు చేసినటువంటి పాపాలు ఖండించదగినవి. నీ పాపాలకు ప్రాయశ్చితం లేదు. నీ భర్తను విడిచిపెట్టి మరొక పురుషుడితో ఈ విధంగా వ్యభిచార సంబంధం పెట్టుకునేటువంటి స్త్రీ ఖచ్చితంగా నరకానికి వెళ్ళాలి. అందుకే ఇప్పుడు నీవు నరక హింసలను అనుభవించాల్సి ఉంటుంది అని అంటాడు. అప్పుడు యమధర్మరాజు తన దూతలతో ఇలా చెబుతాడు. ఓ దూతలారా, ఈ పాపాత్మురాలైనటువంటి ఈ స్త్రీని తీసుకొని భయంకరమైనటువంటి నరకాలలో పడవేయండి. ఆమె దానికి అర్హురాలు అని చెప్తాడు. అప్పుడు యమదూతలు ఆ స్త్రీని నరకానికి తీసుకువెళ్తారు. తర్వాత ఆమెను చాలా సంవత్సరాలు మండుతున్నటువంటి నూనె కొలనులో వండుతారు. తర్వాత ఆమెను బయటకు తీసి రౌరవాది నరకాల్లో పడేస్తారు. ఆ విధంగా ఆమెను చాలా సంవత్సరాల పాటు వేరువేరు నరకాల్లో పడవేస్తారు. నరకంలో బాధపడిన తరువాత ఆ మహాపాపాత్మురాలైనటువంటి ఆ స్త్రీ మరలా భూమి మీదకొచ్చి ఒక చండాలురాలుగా జన్మిస్తుంది. ఇక ఒక చండాలుడి ఇంట్లో జన్మించి అనేక మంది పాపాత్ములతో కలిసి జీవించడం ప్రారంభమిస్తుంది. అయితే కొంతకాలం తర్వాత ఆమె గత జన్మలో చేసినటువంటి పాపాల కారణంగా ఆమెకు కుష్టు వ్యాధి వచ్చి భయంకరమైనటువంటి నొప్పిని అనుభవించడం ప్రారంభిస్తుంది. ఆమె ప్రతి భాగం కూడా విపరీతమైనటువంటి మంటకు గురవుతుంది. ఆమె కళ్ళు బాధించడం ప్రారంభమిస్తాయి. ఆమె ఆ బాధను భరిస్తూ తన రోజులు గడపడం ప్రారంభిస్తుంది. తర్వాత ఒకనాడు ఆమె పవిత్ర స్థలంలో స్నానం చేయాలనేటటువంటి ఉద్దేశంతో లోపల రాజభవనానికి వెళ్తుంది. అక్కడ ఆమె ఒక ఆశ్రమం వెలుపల నివసించడం ప్రారంభిస్తుంది. ఆ ఆశ్రమంలో ఒక తులసి మొక్క ఉంటుంది. ఆ పాపాత్మురాలు ఆ తులసి దగ్గర ఇతర స్త్రీలు దీపం వెలిగించడం చూసి ఆశ్చర్యపోతుంది. అప్పుడు ఒకనాడు ఆ స్త్రీ అక్కడ నివసిస్తున్నటువంటి ఒక సాధువును అడుగుతుంది. ఓ గురుదేవా, అది ఏ మొక్క? అసలు ఈ స్త్రీలందరూ కూడా ఆ మొక్క కింద ఎందుకు దీపాన్ని వెలిగిస్తున్నారు అని అడుగుతుంది. అప్పుడు ఆ సాధువు ఇలా అంటాడు. తల్లి, ఇది చాలా పవిత్రమైనటువంటి తులసి మొక్క. దానిని చూడడం ద్వారా కష్టాలు కూడా నశించిపోతాయి. ఈ తులసికి నీళ్లు పోయడం ద్వారా దేవతల ఆశీస్సులు లభిస్తాయి. ఈ పవిత్ర మొక్క దగ్గర దీపం వెలిగిస్తే అన్ని పాపాలు పటాపంచలవుతాయి అని చెప్పగా ఆ సాధువు మాటలు విని ఆ స్త్రీ చాలా సంతోషించి అతనితో ఇలా చెబుతుంది. ఓ గురుదేవా, చాలా పాపాత్మురాలైనటువంటి స్త్రీ ఈ పవిత్రమైనటువంటి మొక్క దగ్గర దీపం వెలిగిస్తే ఆమె పాపాలు నశిస్తాయా అని అడుగుతుంది.
నిజం తల్లి, ఒక స్త్రీ ఘోరమైనటువంటి పాపాలు చేసినా ఆమె పాపాలు నశిస్తాయి. తులసి దగ్గర దీపం వెలిగించడం ద్వారా ఆమె జన్మజన్మల పాపాలు కూడా నశిస్తాయి. కానీ తల్లి, నీవెవరు? ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నావు అని అడుగుతాడు ఆ ఋషివర్యుడు. అప్పుడు ఆ స్త్రీ, నేను మహాపాపిని, వ్యభిచారం, అనేక రకాల పాపాలు చేశాను. నా పాపాల వల్ల నేను ఇంత దారుణమైనటువంటి స్థితిలో పడిపోయాను. దయచేసి నా పాపాలను వదిలించుకునేటటువంటి మార్గం ఉంటే చెప్పండి అని చెప్పి వేడుకుంటుంది. అప్పుడు ఆ ఋషి, అయితే నీవు తప్పకుండా ఈ తులసి దగ్గర దీపం వెలిగిస్తే నీ పాపాలు దోషాలు అన్నీ అంతమవుతాయి అని చెబుతాడు. సాధువు మాట వింటూ ఆ పాపాత్మురాలు కూడా అలాగే చేస్తుంది. ఆమె తులసి మొక్క దగ్గర దీపం వెలిగిస్తుంది. ఆ విధంగా ఆ స్త్రీ ప్రతిరోజు అదే స్థలంలో తులసి దగ్గర దీపం వెలిగించడం ప్రారంభిస్తుంది. అప్పుడు ఒకనాడు ఆ స్త్రీ సాయంత్రం వేళ తులసి దగ్గర దీపం వెలిగించడం ప్రారంభించింది. ఆ క్షణంలోనే ఆమె హఠాత్తుగా చనిపోయి నేలపై పడిపోతుంది. ఆ స్త్రీని యమలోకానికి తీసుకువెళ్ళడానికై ఇద్దరు యమదూతలు ఆ ప్రదేశంలో కనిపిస్తారు. ఇక ఆమెను యమలోకానికి తీసుకువెళ్ళడానికై వారు ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే అదే సమయంలో అక్కడ ఆ దివ్యదూతలు, వారు మరెవరో కాదు, విష్ణుదూతలు, అత్యంత ప్రకాశవంతంగా దివ్య ప్రకాశం కలిగినటువంటి ఇద్దరు అక్కడ కనిపిస్తారు. వారి శరీరాల నుండి బంగారు కాంతి కిరణాలు వెలువడతాయి. అవి చుట్టూ ఉన్నటువంటి చీకటిని సైతం పారద్రోలుతాయి. వారి స్వరూపం చాలా ఆకర్షణీయంగా దివ్యంగా ఉంటుంది. వారిని చూసినప్పుడు ఎవరి హృదయమైనా భక్తితో నిండిపోతుంది. వారి ముఖాల్లో ప్రశాంతమైనటువంటి చిరునవ్వు ఉంటుంది. అది అపారమైనటువంటి కరుణ, దయకు చిహ్నం. వారి బట్టలు రత్నాలతో, పట్టుతో, నీలం, బంగారు రంగులతో మెరుస్తూ ఉంటాయి. వారి వ్యక్తిత్వంలో వైకుంఠ సౌందర్యం వెల్లివిరిసినట్లుగా ఉంటుంది. ఇక ఆ విధంగా వాళ్ళను చూసినటువంటి యమదూతలు, మీరు ఎవరు? ఎందుకు మమ్మల్ని ఈ స్త్రీని యమలోకానికి తీసుకువెళ్లకుండా మాకు అడ్డుగా నిలుచుని ఉన్నారు అని యమదూతలు వారిని ప్రశ్నిస్తారు. అప్పుడు వారు, మేము విష్ణుదూతలం, మధురమైనటువంటి స్వరంతో ఇంకా ఇలా చెబుతారు. ఓ యమదూతలారా, ఇప్పుడు మీరు ఈ యొక్క స్త్రీని తీసుకుని వెళ్ళడానికి వీల్లేదు. ఈ స్త్రీ తులసిని సేవించింది. ఆమె తన పాపాలన్నింటినీ కూడా ఆ దీపం వెలుగులో దహనం చేసింది. ఇప్పుడు ఆమెను మేము విష్ణులోకానికి తీసుకువెళ్ళాలి. శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞ ఇది. ఆమెను స్వామి తీసుకురమ్మని చెప్పి మమ్మల్ని ఇక్కడికి పంపించాడు. కాబట్టి ఆమె ఇప్పుడు స్వర్గానికి అర్హత పొందింది అంటూ విష్ణుదూతల యొక్క మాటలు వినటువంటి తర్వాత ఆ యమదూతలు ఆ స్త్రీని అదే స్థలంలో విడిచి యమలోకానికి తిరిగి వస్తారు. అక్కడ వారు మొత్తం సంఘటనంతా కూడా యమధర్మరాజుకు వివరిస్తారు. అప్పుడు విష్ణుదూతలు ఆ స్త్రీని దివ్య విమానంలో స్వర్గానికి తీసుకువెళ్తారు. ఇంకా తులసి దగ్గర దీపం వెలిగించడం ద్వారా ఆ స్త్రీ చేసినటువంటి పాపాలు మొత్తం ఈ విధంగా నశించిపోయాయి. ప్రతి సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగించేటటువంటి స్త్రీ అదృష్టవంతురాలవుతుంది. అలాగే ఆమె చేసినటువంటి గత జన్మలో ఉన్నటువంటి పాపాలన్నీ నశించి ఆమె ఆనందం, సంపద వృద్ధి పొందుతాయి. ప్రతిరోజు తులసి దగ్గర దీపం వెలిగించేటప్పుడు తప్పకుండా ఓం తులసీదేవ్యే విద్మహే విష్ణుప్రియే ధీమహి తన్నో వృంద ప్రచోదయాత్ అంటూ ఈ విధంగా తులసిని స్మరించాలి. వేల కుండల అమృతాలతో స్నానం చేసిన తర్వాత కూడా శ్రీహరికి మానవులు ఒక్క తులసి ఆకును సమర్పించడం వల్ల లభించేంత సంతృప్తి లభించదట. అలాగే మరణ సమయంలో తన నోటిలో తులసి ఆకు నీటిని పొందినటువంటి వ్యక్తి అన్ని పాపాల నుండి విముక్తి పొంది తరువాత శ్రీకృష్ణుడి నివాసానికి వెళ్తాడు.
తెలుసుకున్నారు కదా. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.